హాయ్ హలో అందరికీ. ఈ అక్క అయితే మంగళ గౌరీ వ్రతం నోచుకుంటున్నారండి. మంగళ గౌరీ వ్రతము 5 ఇయర్స్ నోచుకుంటారంట. అలాగా ఆ 5 ఇయర్స్లో ఫస్ట్ ఇయర్ అయితే 5 మెంబర్స్కి వీక్లీ మంగళవారం మంగళవారం 5 మెంబర్స్కి అయితే వాయినం ఇస్తారంట. అలాగే సెకండ్ ఇయర్ 10 మెంబర్స్కి, థర్డ్ ఇయర్ 15 మెంబర్స్కి, ఫోర్త్ ఇయరు 20 మెంబర్స్కి, అలాగే ఫిఫ్త్ ఇయర్ 25 మెంబర్స్కి అలాగంటండి. వీక్లీకి 25 మెంబర్స్ అంటే మనం అలా చూస్తే 1 మంత్కి వచ్చి 100 మెంబర్స్ అవుతారనమాట. అలాగా వాయినం ఇచ్చుకుంటారు. సో ఈసారి అయితే మా క్యాంపుల్ని పిలిచారు, మేము అందరం వెళ్ళాము. అసలు పూజ అయితే నేను ఇదే ఫస్ట్ టైం అండి. చాలా బాగా అనిపించింది నాకు. అంటే ఒక ఎగ్జైట్మెంట్గా అనిపించింది అన్నమాట ఇవన్నీ వాయినాలు ఇవ్వడానికి. ఇలా చేస్తారని కూడా నాకు తెలీదు. అంటే బుక్లో అయితే చూసాం కానీ అసలు ఇలా చేస్తారని తెలీదు. చూడండి పిండి ఒత్తులు, పిండి ఒత్తులు కాడ గరిటి పెట్టారు కదా, ఆ గరిటికి పట్టిన మసి మనకి కాటుక కింద పెడతారన్నమాట. సో అలాగా చూడండి, అసలు ఇదే ఫస్ట్ టైము. నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఇప్పుడు వరకు నేను రియల్గా అయితే చూడను కూడా చూడలేదు. సో నాకు చాలా బాగా అనిపించింది. ఫస్ట్ బుట్ట వాయినం ఇస్తారండి పెద్దోళ్ళని చూసి. మాకైతే అమ్మమ్మ అవుతారు. సో ఆ అమ్మమ్మకైతే బుట్ట వాయినం ఇస్తున్నారన్నమాట. పెద్దోళ్ళని చూసి ఇస్తారు బుట్ట వాయినము. అలా తోరణం కట్టి, చేతికి తోరణం కట్టి మెల్లో కూడా తోరణం వేసి బుట్ట వాయినం ఇస్తారు. ఈ బుట్ట వాయినం కూడా చాలా రేయర్ అనిపించింది, ఎప్పుడు చూడలేదు కాబట్టి. బుట్ట వాయినం అంటే ఈ బుట్ట నిండా శనగలేసి చీర, మా ఇక్కడ పెట్టిన నైవేద్యము అంటేనండి సలిమిడి అన్నమాట. సలిమిడి ఇవన్నీ పెట్టి బుట్ట వాయినం కింద ఇస్తున్నారు. చూశారు కదా, పళ్ళు, తాంబూలం, సలిమిడి, వడపప్పు, శనగలు. ఆ తర్వాత ఏం చేస్తున్నారంటే వాయినంలో చీర, పళ్ళు ఆ అమ్మమ్మకి ఇచ్చేసి నెక్స్ట్ దాంట్లో పెట్టిన శనగలు, సలిమిడి, వడపప్పు అందరికీ ప్యాక్ చేసి మళ్ళీ మిగతా వాళ్ళందరికీ మా అందరికీ ఇస్తున్నారు కదా, ఆ వాయినంలో మళ్ళీ ఆ శనగలు వేస్తున్నారన్నమాట. అసలు ఇలాగని కూడా నాకు తెలీదు. చాలా బాగా అనిపించింది, ఎగ్జైట్మెంట్గా అనిపించింది. మేమందరం కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఎందుకంటే అస్సలు ఇక్కడున్న మేము ఎవ్వరం కూడా చూడలేదు అసలు ఇప్పుడు వరకును. ఇదే ఫస్ట్ టైము. అందరం కూడా అందరూ అత్తమ్మలు పెద్దమ్మలు ఇల్లే ఉన్నారనమాట. సో ఎవ్వరు కూడా చూడలేదంట. అందరికంత హ్యాపీ అనిపించేసింది. వీళ్ళు మార్నింగ్ ఏం చేశారంటే మాకు క్రొజర్ పంపారండి, దాంట్లో వెళ్ళిపోయాము. వెళ్ళిపోయాక తర్వాత ఇలా పూజ అది అయిపోయాక చూస్తున్నారు కదా పారాణి అండి. ఫుల్గా పసుపు రాసి ఆ తర్వాత పారాణి పెడుతున్నారన్నమాట. నేను ఒకటి చెప్పాలంటే మ్యారేజ్లో ఉన్నాయి చూడండి, ఇలా పారాణి పెట్టించుకుంటా, మళ్ళీ లేదు ఇప్పుడు పెట్టించుకున్నాము. నాకైతే నిజంగా నాకు అలాగే అనిపించింది. అందరితో కూడా అనేసాను, కొద్దిసేపు అలా నవ్వుకున్నాము.
పారాణి కూడాని అస్సలు ఎక్కడ తడి పొడి లేకుండా పామాలన్నమాట. చూడండి, మేము వచ్చి 15 మంది ఉన్నాము. 15 మందికి కూడా సేమ్ ఇలాగే రాశారు. ఇలాగే రాసేసి పారాణి పెట్టి అలాగా చుక్కలు అది పెట్టారనమాట. చాలా పేషెన్స్ అయితే చాలా పేషెన్స్ ఉండాలండి. నార్మల్గా ఏదో చేసేద్దామంటే మాత్రం చాలా కష్టం. ఆ తర్వాత ఇలా చూడండి, మేమందరం కూడా ఇలా దండం పెట్టేసుకుంటున్నాము. దండం పెట్టేసుకున్నాక ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి వాయినం అయితే స్టార్ట్ చేసేసారనమాట. పారాణి అందరికీ రాయడం అయిపోయింది. అయిపోయాక ఇలాగ అందరికీ బుట్ట వాయినం ఇస్తున్నారనమాట. ఈ బుట్టలో చూసారు కదా, తాంబూలం, చీర, బ్లౌజు, శనగలు కూడా అడుక్కున్నాయి, మీకు కనిపించవనము. గాజులు కూడా ఉన్నాయండి, అడుగు పెట్టేశాము. గాజులు అన్నీ వేసుకుని ఇలాగ వాయినం ఇచ్చి బ్లెస్సింగ్ అయితే తీసుకుంటున్నారు. ప్రతి ఒక్కరికినండి ఇలా వాయినం అన్నమాట. చాలా బాగా అనిపించింది. అట్ల తద్దికైతే ఏదో ఒక్కరోసారి ఇచ్చేటప్పటికి అమ్మో బాబోయ్ అంటాము. వంగుతాకి చేతకి 15 మెంబర్స్ అంటే చాలా బాగా అనిపించింది. చూడండి, అలాగ ప్రతి ఒక్కరికి వాయినం ఇచ్చి అలా బ్లెస్సింగ్ అయితే తీసేసుకోవాలి. చాలా బాగా అనిపించింది. ఫస్ట్ అందరికీ బొట్టు పెట్టి, గంధం పెట్టి, కాటుక పెట్టి ఆ తర్వాత ఇలా ఇచ్చారనమాట. మేము టీమ్ టీమ్ కింద చేసాము. 15 మెంబర్స్ ఉన్నాం కదా అని ఫస్ట్ 9 మెంబర్స్కి అయితే చేశారు. ఆ తర్వాత మిగతా వాళ్ళకైతే చేశారు. అలాగ బొట్టు పెట్టి అన్నీ చేసి మళ్ళీ బుట్ట వాయినం కూడా ఇచ్చారు. చూసారు కదా, ఇలాగన్నమాట. తర్వాత ఏం చేశానంటే వీడియో కోసం మేమందరం కొద్దిగా లేట్ చేసామన్నమాట. వీడియో తీసుకోవాలి కదా అని. చూడండి ఎంత బాగా అనిపించిందో కదా. నాకైతే నిజంగా నేను ఇన్నిసార్లు అయితే చెప్తున్నానని మాత్రం అనుకోకండి, ఇదే ఫస్ట్ టైం కాబట్టి నాకు చాలా ఎగ్జైట్గా అయితే చాలా ఎగ్జైట్గా అనిపించింది, అంత బాగా అనిపించింది, చాలా బాగుంది. ఆ తర్వాత అంతే కాదండి, మేము ఇక్కడ ఇలా వచ్చామా, ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ ఆ తర్వాత మా క్యాంపు పక్క క్యాంప్లోని జాతర అయితే ఉంది, దేవి జాతర, తాయమ్మ దేవి జాతర. సో ఆ జాతరకు కూడా వెళ్ళిపోయాము. ఇక్కడ అయిపోయాక గబగబా ఇంటికి వెళ్ళిపోయి పని ఏదన్నా ఉంటే చూసేసుకుని మళ్ళీ అక్కడ జాతరకు కూడా వెళ్ళిపోయాము. అంటే ఎప్పటికో ఒక్కొక్కసారి ఇలా కలుస్తామంతే. అంటే క్యాంప్ అంతా అన్ని పక్క పక్క ఇల్లులైనా కానీ అత్తమానం అయితే ఇలా కలవలేం కదా. సో అందరూ ఇలా కలిసామని చెప్పేసి అందరు ప్లానింగ్ అయితే వేసేసుకున్నాము ఇలా వెళ్ళిపోవాలి అని. ఆ తర్వాత అయితే వెళ్ళిపోయాము. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి వాయినం తీసుకోవాలంటే కూడా చాలా టైం పట్టిందండి, చెప్పాను కదా. అలాగే గుడికి కూడా వెళ్ళొచ్చేసాము. అంతా ఈ రోజు అయితే చాలా హ్యాపీ హ్యాపీ అనిపించింది. ఎప్పుడు ఇంటికాడ ఉండి ఏదో ఒకటి చేసుకునే దానికన్నా ఒక్కొక్కసారి ఇలా బయటకు వెళ్ళి ఆ జాతరకని ఇలాగని పూజల కాడికి అలా వెళ్తే ఆ మనసే ఎంత ఆ రోజంతా రిలీఫ్గా అనిపించేస్తుంది, ఎందుకంటే పాజిటివ్ ఎనర్జీ లాగా. సో చూడండి ఎంత బాగా అనిపించిందో. నేను చెప్పాను కదా, బొట్టు పెట్టి గంధం రాసి కాటుకు కూడా పెడతారనమాట ఇలాగా.
మేమైతే చాలా బాగా అనిపించింది. అంతే కదండి, ఇలాగా వాయనం అయితే పుచ్చేసుకున్నాక అందరికీ టిఫిన్లు కూడా, ఆ టిఫిన్లు కూడా తినేసాము. టిఫిన్ తినేసి కొద్దిసేపు మాట్లాడుకుంటూ కూర్చున్నాం అన్నమాట. అలా కూర్చుని ఆ తర్వాత మళ్ళీ ఇంటికి బయలుదేరిపోయాము. ఇంటికి బయలుదేరిపోయాక పని గబగబా చేసేసుకుని మళ్ళీ జాతరకి వెళ్ళిపోయాము. ఇంటికి వచ్చేటప్పటికైతే మళ్ళీ చాలా టైం పట్టేసింది. చాలా బాగా అనిపించింది మాకు అందరికీ. చూడండి, అందరికీ అయితే బొట్లు పెడతాం అయిపోయింది కదా. నెక్స్ట్ కాటిక అయితే పెట్టేస్తారు. ఇప్పుడు ఇలాగ కాటికి పెడుతున్నారన్నమాట. అవి కాటిక మనకి న్యాచురల్గా తయారు చేసిన కాటికండి. అసలు కొన్న కాటిక అయితే యూజ్ చేయరంట. మీకు చెప్పాను కదా గరీట్ అని చెప్పేసి, ఆ గరీట్లో కాటిక అన్నమాట. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. అసలు కళ్ళు మంట లేదు, ఏమీ లేదు. మనకి కళ్ళ కిందకి స్ప్రెడ్ అయిపోయినా కానీ నల్లగా మచ్చలు పడవండి. మనం మామూలుగా కొన్న కాటికైతే చూడండి కళ్ళ కింద ఇలా మచ్చల కింద పడిపోతాయి కదా. సో ఇదైతే అలా లేదు, చాలా బాగా అనిపించింది. అస్సలు మంగళ గౌరీ వ్రతం అంటే ఇంత ప్రాసెస్సా, ఇలా ఉంటుందా అని కూడా తెలీదు. ఇంతలా ఉంటుందని తెలీదు. ఎందుకంటే మేము చేసేది ఎక్కువగా అట్ల తద్దే కదా, ఆ దాంట్లో ఇంతలా ఏముండదు. బాగా అనిపించింది. అసలు ఎప్పుడు కాటిక అయితే పెట్టుకోము కదా, అందరం అదే నవ్వుకున్నాం, కాటికి పెట్టుకోలేని వాళ్ళందరూ కాటికి పెట్టేసుకున్నాం ఈరోజని. చూసారు కదా, ఇప్పుడైతే మా వంతు మేము పుచ్చుకుంటున్నాము. అది చెప్పాను కదా స్టెప్ బై స్టెప్ కొద్దిగా ముందైతే కొంతమందికి పెట్టేశారు, ఆ తర్వాత మాకు కొంచెం మందికి పెట్టేశారని చెప్పాను కదా. సో అలాగనమాట. చూసారు కదా, ఇలాగా వాయనం అది ఇచ్చేసుకుని ఆ తర్వాత బ్లెస్సింగ్ తీసేసుకున్నాక అలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్ళిపోయామన్నమాట లైన్గా. నేనైతే లాస్ట్కి వెళ్ళాను. నేను వీడియో వీడియో అంటా వీడియో తీసుకుంటా నేనైతే లాస్ట్కి వెళ్ళి వాయనం అయితే తీసేసుకున్నాను. చాలా బాగా అనిపించింది. చూసారు కదా, ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఒకరు. మేమందరం కూడా మా క్యాంప్లో అందరూ కూడా పెద్దోళ్ళు చిన్నోళ్ళు అందరూ చాలా ఫ్రెండ్లీగా ఉంటామండి. అసలు చాలా బాగా అనిపిస్తుంది మా క్యాంప్ అయితే. మా క్యాంప్ నేనే పొగుడేసుకుంటున్నానని మాత్రం అనుకోకండి, అంత బాగుంటుంది, అంత ఇష్టం మా క్యాంప్ అంటే. అయితే చూడండి మేమందరం ఇలా వాయనం అయితే తీసేసుకుని ఆ తర్వాత కొద్దిగా టిఫిన్ స్నాక్స్ తీసేసి ఇంటికి బయలుదేరిపోయాం కదా. సో చూసారు కదా, ఇంతేనండి. ఏమైతే పెద్దగా ఏమనిపించదు. కాకపోతే చెప్తున్నాను కదా, కొద్దిగా అనకూడదు కానీ కొద్దిగా ఖర్చు ఎక్కువ. చూసారు కదా, ఫైనల్గా అయితే ఇలా అయింది. సో మీకు ఎవరికైనా సరే నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి. Thank you for watching. Bye bye friends.